వాళ్ళ జల్సాలకి, వాళ్ళ ఫ్రీడమ్ కి, వాళ్ళ ప్రైవసీకి అడ్డమైపోతున్నారని భర్తల్ని పిల్లల్ని కూడా చూడకుండా, వాళ్ళ కడుపును పుట్టిన పిల్లల్ని కూడా చూడకుండా అతి కిరాతకంగా చంపి వాళ్ళని అంత దారుణంగా ఇది చేస్తున్నారు. అంటే ఈ అమ్మాయిలో ఎటువంటి మానవత్వం లేని, తల్లిదనం లేని అమ్మాయి అయితే అటువంటి స్థాయికి ఎదిగిద్ది అనేది కూడా కొంచెం ఆలోచించుకోవాలి. దయచేసి నేను ఒకటే చెబుతున్నాను అమ్మా, అమ్మాయిల పేరెంట్స్ కి అమ్మాయిలు ఆస్తులు కావాలి, అంతస్తులు కావాలి, మాకు లక్షల్లో శాలరీలు కావాలి, లగ్జరీ లైఫ్లు కావాలి, తిరగడానికి కారు, బోరు కొడితే బండి అనకుండా ఎంతకు తగ్గ గంతకు తగ్గ బొంతని అంతకు చూసుకొని పెళ్లిళ్ళు చేయండి. మా ఊర్లోనే కావాలి, మా ఇంటి పక్కనే కావాలి, మా అమ్మాయి మాకు తెల్లారితే ముఖం చూపించి హాయ్ చెప్పాలి, మేము వెళ్తుంటే బాయ్ చెప్పాలి అనే రకంగా ఎవరు కోరుకోవద్దు. ఏ ఊరైనా ఏ రాష్ట్రమైనా అమ్మాయి అక్కడ అల్లుడి దగ్గర సుఖ సంతోషాలతో ఉంటే చాలు అనే ఉద్దేశంతో పిల్లనివ్వండి. ఆస్తుల్ని అంతస్తుల్ని నమ్మి పిల్లల్ని ఇవ్వద్దు. ఒకవేళ ఆస్తుల్ని అంతస్తుల్ని నమ్మి ఇచ్చినా ఒకవేళ మీ అమ్మాయి వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టిన తర్వాత అయింది పోతే అప్పుడు ఏం చేస్తారు? వేరే వాడికి ఇచ్చి చేస్తారా పెళ్లి? అది చెయ్యరు కదా. ఆ అమ్మాయి ఆ అబ్బాయితోనే కాపురం చేయాలి, ఉన్నా లేకపోయినా. ఇవన్నీ నమ్మొద్దు.
విడాకులు ఇచ్చి మళ్ళీ వేరే
చేస్తున్నారా? జరుగుతున్నాయి అటువంటి. ఇక అటువంటి జరుగుతున్నాయి అంటే ఇక మా ఇప్పుడున్న కాలాన్ని బట్టి ఒక ఝాన్సీ రాణి ఆడదే బయలుదేరిద్ది.
జరుగుతుంది.
ఇటువంటి చేష్టలకు విసుగు వేసారిన ఆడవాళ్లే ఒక ఝాన్సీ రాణిలే. ఇప్పుడు నేను ఎలా ఫైర్ అవుతున్నానో ఆ అమ్మాయిల తల్లిదండ్రుల మీదే కానీ అమ్మాయిల ప్రవర్తనల మీదే కానీ, అలాగే నాలాంటి వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఎక్కడో దగ్గర నుంచి బయలుదేరుతారు ప్రస్తుతానికి.